Undralla Thaddi Katha. ఒక యూరిలో స్త్రీలందరూ భాద్రపద బహుళ తదియనాడు ఉండ్రాళ్ళ తద్ది నోము నోచుకొనుచుండిరి. అప్పుడా ఊరి రాజుగారి వేశ్య కూడా నోము నోచుకొనెదనని రాజుతో చెప్పెను. రాజు కావలసిన వస్తువులేవో చెప్పుమనెను. బోగముది చమత్కారముగా తనకు ఆకు గీకు కోకా గీక కూర గీర కావలెనని చెప్పెను. వాటన్నిటినీ తెచ్చిరి గాని గీ అను పేరుతో ఉన్న వాటిని తేలేకపోయిరి. ఆ సంగతి రాజు వేశ్యకు తెలుపగా అది విని ఇంతేనా మీ బడాయి అని అప్పటికి బాగా ప్రొద్దుపోవుటచే ప్రతి ఇంటి ముత్తైదునకు పిలిచి ఐదు ఉండ్రాళ్ళను ఆ గౌరీదేవికి నైవేద్యము పెట్టి ఐదు ఉండ్రాళ్ళు ఆ పేరంటాలకు వాయనమిచ్చెను. అట్లైదు ఉండ్రాళ్లతో నోము యామ నోచుకొని ఉద్యాపనము చేసుకొనెను. ఉద్యాపనము ప్రతి తదియ ముందునాడు తలంటి నీళ్లు పోసుకొని విదియ నాటి తెల్లవారిగట్ల భోజనం చేసి నాటి సాయంత్రం వరకు ఎంగిలి పడకుండా ఉండి చీకటి పడినంతనే గౌరికి ఐదు ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టి ఇంకొక ఐదు ఉండ్రాళ్ళనొక ముత్తైదునకు వాయనమివ్వవలెను. అట్లు ఐదు సంవత్సరములు చేసిన పిమ్మట ఐదుగురు పుణ్యకాంతలకు తలంటి నీళ్లు పోసి గోరింటాకునిచ్చి వారొక్కొక్కరికి పదేసి కుడుములను రవికెల గుడ్డలను దక్షిణ తాంబూలములను ఇయ్యవలెను. కథలో లోపము వచ్చినను వ్రతలోపము రారాదు.